దేవుని మందిరమునకు ఎందుకు రావాలి? దేవుని మందిరమునకు ఎందుకు రావాలి? యెహోవా మందిరంలో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచనము. ఇక్కడ ఊరియా భార్యగా ఉండినటువంటి దావీదు మహారాజుకి యొక్క కుమారుడు చనిపోయినప్పుడు దావీదు మహారాజు ఉపవాసంతో ఉన్నట్టుగా చూస్తున్నాము. కానీ తన కుమారుడు చనిపోయాడని ఎప్పుడైతే తెలిసిందో యెహోవా మందిరంలో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. దేవుని యొక్క ప్రభువు యొక్క మందిరము ఎందుకు కావాలి అంటే ప్రభువుని మనము మొక్కడము కొరకు దేవుని మందిరము మనకి కావాలి. దేవుని మందిరము ఎందుకు కావాలి అంటే మనము దేవుని మందిరానికి మనము ఎందుకు రావాలి అంటే దేవుణ్ణి మొక్కుట కొరకు మనము దేవుని మందిరానికి రావాలి. అదేవిధంగా నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుమంటున్నాడు ప్రసంగి ఐదు ఒకటిలో. మన ప్రవర్తనను మనము సరిచేసుకొనుటకు మనము దేవుని మందిరమునకు రావాలి. మన ప్రవర్తనను మనము సరిచేసుకొనుటకు దేవుని మందిరానికి రావాలి. యెహోవా మందిరంలో మన దేవుని మందిరపు ఆవరణంలో నిలుచుండు వారలారా యెహోవాను స్తుతించుడే అని కీర్తన నూట ముప్పై ఐదు రెండవ వచనము వివరిస్తుంది. ప్రభువును స్తుతించుట కొరకు యెహోవా మందిరమునకు మనము రావాలి. దేవుని స్తుతించుట కొరకు దేవుని మందిరానికి మనము రావాలి. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదమొందును గాక, యెహోవా మందిరంలో నుండి మిమ్మను దీవించుచున్నాము అని కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనము మనకు వివరిస్తుంది. దీవెనలు పొందుట కొరకు యెహోవా మందిరమునకు మనము రావాలి. దేవుని మందిరమునకు మనం ఎందుకు రావాలి అంటే దేవుని యొక్క దీవెనలు పొందుకొనుటకు దేవుని మందిరానికి మనము రావాలి. అదేవిధంగా నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నానని కీర్తన యాభై రెండు ఎనిమిదవ వచనము మనకి వివరిస్తుంది. దేవుని మందిరమునకు మనము ఎందుకు రావాలి అంటే పచ్చని ఒలీవ చెట్టు వలె మనము ఉండుట కొరకు మనము దేవుని మందిరానికి రావాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు అని కీర్తన తొంభై రెండు పదమూడవ వచనము మనకి వివరిస్తుంది. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలి అంటే దేవుని మందిరంలో మనము వర్ధిల్ల కొరకు వర్ధిల్లుట కొరకు రావాలి. దేవుని మందిరమునకు మనము ఎందుకు రావాలి అంటే ప్రభువును మొక్కుట కొరకు రావాలి, మన ప్రవర్తనను సరిచేసుకొనుటకు రావాలి, ప్రభువును స్తుతించుట కొరకు రావాలి, దీవెనలు పొందుట కొరకు రావాలి, పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండుటకు దేవుని మందిరానికి రావాలి, వర్ధిల్లుటకు దేవుని మందిరానికి రావాలి. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.